ధాన్యం కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన విధానం తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ కోరారు. బుధవారం దెందులూరు మండలం పోతునూరులో రైతు సేవా కేంద్రం సమీపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రైతు సంఘం మండల అధ్యక్షులు గండి రాజా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రైతు ధాన్యం పండించడానికే కాదు, పండించిన పంటను అమ్ముకోవడానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. పంట ఉత్పత్తికే కాకుండా పంట అమ్ముకోవడానికి కూడా పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని అన్నారు. ఈ పరిస్థితుల్లో రైతులు, కౌలు రైతులు ధాన్యం అమ్ముకునే సందర్భంలో ఇబ్బందులకు గురికాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి ఉందని అన్నారు. అందుకు రైతు సంఘాలతో కూడా చర్చించి మెరుగైన ధాన్యం సేకరణ విధానం తీసుకురావాలని కోరారు. గోనె సంచులు, రవాణా, తేమ శాతం లెక్కింపు, తూకాలు వంటి సమస్యలను పరిష్కారం చేయాలని అన్నారు. ఆక్వా రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు. చేపలు, రొయ్యలకు గిట్టుబాటు ధర రాక నష్టపోతున్నారని చెప్పారు. మరోవైపు ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయని అన్నారు. ఆక్వా ఫీడ్, సీడ్ ధరలు తగ్గించాలని, ఆక్వా రైతులకు విద్యుత్ సబ్సిడీ అందించాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకటకృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కర్రావు, మండల కార్యదర్శి సున్నా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు పోతులూరులో ఇవాళ రైతు సంఘం సమావేశాన్ని నిర్వహించాము. ప్రధానంగా ఈరోజు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ఒక మెరుగైన విధానం రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ధాన్యం ఓ పంట వచ్చిన తర్వాత రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఈరోజు ప్రధానంగా అమ్ముకోవడానికి చాలా సమస్య ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. రైతు పంట పండించడానికే కాకుండా పంట అమ్ముకోవడానికి కూడా పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి గత ప్రభుత్వంలో ఏర్పడింది. అంతేకాకుండా రైతు పంట పండించడానికి ఎంత కష్టపడుతున్నాడో ఆ పంట అమ్ముకోవడానికి అంతకన్నా ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ధాన్యం కొనుగోళ్లు ప్రభుత్వం ఏదైతే సేకరణ విధానం ఉందో దాంట్లో కొన్ని మౌలికమైన మార్పులు చేస్తే తప్ప ఇవాళ రైతులకు కానీ కౌలు రైతులకు కానీ ఇవాళ న్యాయం జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఒక ధాన్యం కొనుగోలు సంబంధించిన ఒక మెరుగైన విధానాన్ని తీసుకురావాలి. ట్రాన్స్పోర్ట్ కానీ, గన్నీ బ్యాగ్స్ కానీ, లేదా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ఇవాళ ప్రభుత్వం ఎక్కడ దగ్గరలో ఉన్న మిల్లులకి ధాన్యం తీసుకెళ్ళవచ్చు, తోలుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరి అట్లాంటి విధానంలో రైతులకు ఇబ్బంది పడకుండా రైతులకు మద్దతు ధర వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. అట్లా ఇవాళ ఆక్వా చాలా కష్టాలు, రైతులు మాత్రం చాలా నష్టాల్లో ఉన్నారు. ఇవాళ చేపలు, రొయ్యలు సాగు చేస్తున్న రైతులు చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ ఫీడ్ ధరలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. అలాగే చేప పిల్ల ధర కూడా బాగా సీడు కూడా ధర బాగా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. అంటే ఫీడు సీడు నాణ్యత లేదు, పైగా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆక్వా రైతులకి పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేక ఇవాళ నష్టాలు ఉన్న పరిస్థితి ఉన్నది. ఎక్కడికక్కడ చెరువులు కూడా వదిలేస్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ ఆక్వా రైతాంగం మీద దృష్టి పెట్టి ఆక్వాలో నష్టపోతున్న రైతుల్ని గట్టెక్కించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి, కానీ గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అలాగే ఫీడు సీడ్ ధరలు కూడా తగ్గించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నాణ్యమైన ఫీడ్ కానీ నాణ్యమైన సీడ్ కానీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.